మా ఈ ప్రాంతంలో మంచి అభిమానం చూపిస్తా ఉన్నారు. పొద్దున పూట ఎండలో అయినా నిలబడి మీ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ ప్రాంతంలో మీరు గత 20 సంవత్సరాలుగా వైఎస్ఆర్సీపీ కానీ కాంగ్రెస్ కానీ ఉండేది. ముఖ్యంగా గత 10 సంవత్సరాలుగా ఒక ఎమ్మెల్యే ఉన్నారు. వారు చేసిన అభివృద్ధిని ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు వేసిన రోడ్లు తప్పించి కొత్తగా వేసిన రోడ్లు చాలా తక్కువ. అవి కూడా పూర్తి అవినీతిమయం. తన అనుచరులు బంధువర్గానికి ఆ రోడ్లు ఇచ్చారు. ఇవ్వటంలో తప్పు లేదు. అయితే క్వాలిటీ ఉండే విధంగా వాళ్ళ బంధువర్గానికి ఇచ్చిన ఇబ్బంది లేదు. కానీ క్వాలిటీని తప్పించి 6 నెలల్లో వేసిన 6 నెలల్లోనే రోడ్లు పాడయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు ఇంకొకటి, చుట్టుపక్కల ప్రాంతంలో వాటర్ ఇష్యూ ఉంది, డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ అన్ని ఉన్నాయి. సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఎన్నున్నా కూడా వాటిని పట్టించుకునే వాళ్ళు లేరు. ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్ కొన్ని మ్యాచ్ చేస్తే కానీ డ్రైనేజీలు ఇవన్నీ పూర్తి కావు. ఇవి కాకుండా ఇక్కడ ప్రతి ప్రాంతం గల్లీలో కూడా గంజాయి, ఒక్క గంజాయి కాదు, నిన్న నాకు ఫోటోలు పంపించారు. అక్కడ శ్మశాన వాటిక దగ్గర పిల్లలు, ఇక్కడేనా ఇదిగా దాడి కాదు, ఐవీ డ్రగ్స్ ఎక్కించుకుంటున్నారమ్మా. ఐవీ నీడిల్స్ తోటి హెరాయిన్, కొకైన్, అవి గంజాయి కంటే కూడా 1000 రెట్లు ప్రమాదకరమైనవి. మీరు కానీ నేను కానీ ఒక తల్లి తండ్రి పిల్లల్ని పొద్దున్న నుంచి సాయంత్రం దాకా చూసుకోలేం. మనం మన వ్యాపారాల్లోనూ మన పనుల్లోనూ బిజీగా ఉంటాం. అసలు ఎవరికి ఎవడు ఏ చాక్లెట్లో ఏ మత్తు మందు పెడుతున్నాడో ఏం చేస్తున్నాడో తెలియనటువంటి పరిస్థితి. స్వయానా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేనే గంజాయి గుట్కాలు అమ్ముతా ఉన్నారంటే మీరు అర్థం చేసుకోండి. అలాంటి వ్యక్తి గెలిస్తే దానికి అర్థం ఏంటంటే ఎంత
గంజాయి అమ్మినా ఎంత అవినీతి చేసినా కూడా ఈ ప్రాంత ప్రజలు గెలిపిస్తూనే ఉంటారు. కాబట్టి ఇప్పుడున్న దానికి ఒక 5 రెట్లు ఎక్కువ చేస్తారు. ఇప్పుడు ఎలక్షన్ లో ఖర్చు పెట్టేటువంటి ఖర్చుని 3-4 రెట్లు మళ్ళీ దోచుకునే విధంగా చేస్తారు తప్పించి వేరే విధంగా ఉండదు. అందరూ మీరు అర్థం చేసుకోవాలి. రేపు ఎలక్షన్ రోజు అందరూ కూడా అపార్ట్మెంట్ లో ఉండేవాళ్ళు ఎంత ఎండ అయినా సరే తట్టుకొని బయటకు రావాలి. సో మేమందరం కూడా ఎక్కడో ఉండేవాళ్ళు, మేము కూడా చక్కగా 25 సంవత్సరాలు అయింది ఏసీలో నుంచి బయటకు వచ్చి ఈ రోజున ఇంత మండుటెండలు ఎందుకు తిరుగుతున్నాం అంటే ఇట్లాంటి పిల్లలు ఇలా పాడైపోవటం, ఉద్యోగాలు లేకపోవటం, ఒక అరాచకమైన భయంకరమైన పాలన. అంటే కేవలం ఇప్పటి వరకు లేదు, గుళ్ళల్లో కూడా వచ్చేసారు, దేవాలయాలకు కూడా వచ్చేసారు అరాచకులు. ఏంటంటే ఎప్పుడైనా యథా రాజా తథా నాయక తథా ప్రజ అంటారు. జగన్మోహన్ రెడ్డి గారి భావజాలాన్ని పూర్తిగా తీసుకొని చుట్టుపక్కల ఉన్న నాయకులు కూడా ఇదే విధమైనటువంటి దోపిడీకి అన్ని రంగాల్లో. నిన్న నాకు ఇవాళ పొద్దున ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. కరోనా టైంలో ఇండస్ట్రీ వాళ్ళు డొనేషన్లు ఇచ్చారు. 240 కోట్ల రూపాయల డొనేషన్లు పెద్ద పెద్ద ఇండస్ట్రీ వాళ్ళు అందరూ ఇస్తే ఆ 240 కోట్లు అవినాష్ రెడ్డి గారికి ఇప్పించారంట. జగన్మోహన్ రెడ్డి గారు ఇది వాస్తవం కాదు అని మీకు చెప్పే ధైర్యం ఉందా? 240 కోట్ల రూపాయలు కరోనా టైంలో ఇండస్ట్రీ వాళ్ళు పేద ప్రజల గురించి ఇస్తే మీరు ఆ డబ్బుని అవినాష్ రెడ్డి గారి ద్వారా బినామీలకి పంచిన మాట వాస్తవం కాదా? రేపు వచ్చిన తర్వాత అదంతా లెక్కలున్నాయి, అవన్నీ కూడా బయటకు తీసి ప్రజలకు చూపిస్తామని కూడా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మీరు ఒక్కసారి నజీర్ గారిని చూడాలి. యువకుడు తన బిజినెస్ లో సంపాదించిన డబ్బంతా కూడా పార్టీ కార్యక్రమాలకి, ప్రజలకి, వచ్చిన వాళ్ళకి పొద్దు నుంచి నైట్ వరకు ఎప్పుడు ఫోన్ చేసినా అందుబాటులో ఉంటాడు. ఫోన్ తీస్తాడు, నైట్ 12 కానివ్వండి, 1 కానివ్వండి, తనకి తోచినంత, తన దగ్గర ఉన్నంత సహాయం ఎప్పుడు చేస్తా ఉన్నాడు. ఇన్ని రోజులు మిమ్మల్ని అందరినీ నమ్ముకొని ఉన్నందుకు మీరు కూడా ఒకసారి కృతజ్ఞత ఇచ్చి అతనికి ఒకసారి ఛాన్స్ ఇచ్చి గెలిపించుకోవాలి. మంచి మెజార్టీతో గెలిపియండి. మేము ఇద్దరం ఉన్నాం, ఒక అన్నదమ్ముల మాదిరిగా ఇద్దరం కలిసి ఆయనకి నేను అండగా ఉంటాను, నాకు ఆయన అండగా ఉంటారు. చుట్టుపక్కల ప్రాంతంలో ఒక మంచి కార్యాచరణతో, ఒక గొప్ప ఆశయంతో ఎప్పుడు లేనంత అభివృద్ధి చేసి ముందుకు తీసుకెళ్తామని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా వైశ్య కార్పొరేషన్ ఉంది. వైశ్య కార్పొరేషన్ తెలుగుదేశం పార్టీ ఇంతకు ముందు ఉన్నప్పుడు ప్రతి సంఘాలలో కానీ, వర్గాల్లో కానీ, కులాల్లో ఉన్న వాళ్ళందరికీ పేదవాళ్ళని ఆదుకునే విధంగా కార్పొరేషన్ పెట్టి వాళ్ళకి ప్రత్యేక నిధులు ఇచ్చి మనం చదివించడం కానీ, లేకపోతే విదేశాలకు పంపించడం కానీ ఇలా చాలా చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు వాటన్నింటినీ తీసేసి ఆయనకి ఇష్టం వచ్చిన పద్ధతిలో కొన్ని సంక్షేమాలు చేస్తా ఉన్నారు. సరే, ఎవరికి తోచిన వాళ్ళు చేయొచ్చు, తప్పులేదు. తెలుగుదేశం పార్టీ వచ్చినప్పుడు తప్పకుండా ఈ కార్పొరేషన్ ద్వారా మేము ఎంచుకున్న పద్ధతి ద్వారా మేము చేస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.